ఫిట్టింగ్ అయిపోయింది, డెలివరీ అవుతుంది. Swaraj XM 843. Welcome to Siri agro agencies YouTube channel మిత్రులకు స్వాగతం. ఈరోజు స్వరాజ్ XMకు 42 blade Shaktiman regular series delivery ఇవ్వడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు Sunday 2/6/24.
ఎవరు వస్తలేదు.
Welcome to Siri agro agencies YouTube channel మిత్రులకు స్వాగతం. ఈరోజు వచ్చేసి అన్నది ఎవరన్నా చెప్పే నెల్లికుదురు ఊరు అన్న.
నెల్లికుదురు. జామ్లా తండ నెల్లికుదురు.
ఏ బండే
ఇది XM 843 మొన్న 2 వారాలు అవుతుంది.
ఎన్ని రోజులు అవుతుంది తీసుకొని? ఓకే అన్న, మీరు ఏ బ్లేడ్ తీసుకున్నారు? 36 42 తీసుకున్నారా? 36 42 తీసుకున్నారా?
42.
ఓకే అన్న. మన అన్నకు ఇప్పుడు స్వరాజ్ XM బండికి కొత్త మోడల్ స్వరాజ్ XM side gear బాక్స్కు శక్తిమాన్ 42 blade delivery ఇస్తున్నా.
చెప్పినా కదా 4వ తారీఖు ఇస్తాను.
ఈ వీడియో మొత్తం చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన అడ్రస్ వచ్చేసి siri agro agencies, Narsampet, Mahabubabad, Thorrur.
మనం చెప్తే 10 రోజులు ఏమన్నావు?
మన దగ్గర స్టాక్ కూడా దగ్గర పడ్డాయి, కొత్త స్టాక్ వస్తుంది.
4వ తారీఖు అదే నా మొబైల్ ఉన్నా ఇంటికి రాను.
స్టాక్ కూడా దగ్గర పడ్డాయి ఫ్రెండ్స్, చూడండి. ఇంకా 5-6 పీసులు ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఫోన్ చేయండి ఫ్రెండ్స్. కొత్త స్టాక్ వస్తుంది 2 డేస్లో. మన దగ్గర semi champion Shaktiman regular standard అన్ని రకాల మోడల్ ఉన్నాయి, అన్ని రకాల రోటోవేటర్లు, ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదు మనకు. తాకిపో.
Shaktiman rotavator showroom Mahabubabad stock దగ్గర పడ్డాయి, కొత్త స్టాక్ వస్తుంది. ప్రైస్ కూడా పెరిగింది ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలనుకుంటే మహబూబాద్ డిస్టిక్ వరకు Thorrur, Narsampet, Mahabubabad, Siri agro agencies, Shaktiman rotavators. చూడండి, 42 వచ్చేసి 2 5 ఉన్నాయి, 7 ఫీట్ ఒకటి ఉన్నది. మొత్తం ఉండే స్టాకు మొత్తం అయిపోయినాయి. కొన్ని ఉన్నాయి స్టాకు, 5 ఉన్నాయి, 5 6. ఈరోజు డేట్ వచ్చేసి 2/6/24 సండే ఈరోజు.
ఓకే.
నన్ను ఆయన ముందుగా
బస్సు కదా, బస్సు బస్సు ఆటో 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 దస్ తిరిగి ఆటో ఆటో.
ఐదారుగా.
ఇదేనా ఇదేనా?
పిన్నది
అటు అటు అవుతుంది, అవతల ఉంది.
రాసుడే కొంచెం ముందు పోనీ. వెనకరాని
ఏడాలకి పట్టి ఉంచి పాడతావు.
వెనకరాని వెనకరాని కొంచెం
వెనక రానినా?
ఏడాలి పట్టి ఉంచి పాడతావు.
అన్న, ఇది కొంచెం లేపు తిప్పను కొంచెం తిప్పు.
ఆగాగు.
ఆగు, ఆగు, ఆగు. ఒక్క నిమిషం ఆగు. నువ్వు జరుగు. ఏ తూ ఫార్మ.
వెనకరాని కొంచెం కడి వీడియో కడి వెనకరాని కొంచెం.